ముఖ్యంగా ఈనాటి సమావేశం ఉద్దేశం ఏంటంటే, గౌడ జాతి కులం వాళ్ళు పేదరికం ఆధారంగా, వృత్తి ఆధారంగా నివసిస్తున్నారు. మా వృత్తిలో ఎలాంటి మార్పు అనేది రాలేదు. అయితే దీని ఆధారంగా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని ఈ మద్యం అమ్మకాలు అనేది గౌడులకు సంబంధించిన వ్యాపారంగా ఉన్నది, వృత్తిగా ఉన్నది. మాకు వైన్స్ కళ్ళు అనేది దానికి వాడకం తగ్గిపోయింది కాబట్టి వైన్స్ వ్యాపారం పుంజుకుంది. కాబట్టి దాంట్లో మాకు రిజర్వేషన్ కావాలని 15-20 సంవత్సరాల నుంచి మనం కొట్లాడుతున్నాం. దానిలో భాగంగా 15% రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మరి గౌడ కులస్తులకు కేటాయించిన షాపులు మరి గౌడులే ఏ ప్రాంతం ఉన్న గౌడులు వాళ్ళు ఆ షాపుల్ని పంచుకొని సముష్టి భాగస్వామ్యంతో నడుపుకోవడం జరగాలి. ఆ పద్ధతిలో జరగడం లేదు. ముఖ్యంగా బినామీలు, వేరే కులాల ధనవంతులు ఎంతోమంది అనామకులైన అజ్ఞానులైన పేదరికం ఆధారంగా వాళ్ళకి ఐదో పదో వందలు ఇచ్చి తీసుకొచ్చి బినామీల పేర్ల మీద షాపులు వేసి నడుపుకోవడం జరుగుతుంది. ఆ బినామీలు అనేది ప్రోత్సహించొద్దని, ఆ బినామీలు ఎవరు కూడా ఇలా పార్టిసిపేట్ కావద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ షాపులు అనేవి గౌడ కులస్తులే నడుపుకోవాలని కట్టుదిట్టంతో ఈ మిర్యాలగూడ సర్కిల్ పరిధిలో మా గౌడ సంఘం ఆధ్వర్యంలో అందరికీ ఒక 6 నెలల నుంచి అనేక మీటింగ్ల ద్వారా ప్రోత్సహించడం జరిగింది. ప్రోత్సహిస్తే అందరూ కూడా కలిసి వచ్చారు. మన షాపులు మనమే నడుపుకుందాం, మనకి లాభాపేక్ష వద్దు, అందరూ ఎంతమంది ఇలా సభ్యులుగా చేరినా సముష్టి భాగస్వామ్యంతో సమాన వాటాదారులుగా నడుపుకొని లాభం వచ్చినా నష్టం వచ్చినా భరిద్దాం, అంతో ఎంతో లాభం వస్తే మనం మన ఈ యొక్క అందరికి ఉపయోగపడే కమ్యూనిటీ భవనానికి వాడుకుందాం అనే నిర్ణయానికి వచ్చి మేము ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి మన ఇక్కడ లోకల్గా ఉన్న నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కలవడం జరిగింది. వారి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది, పేపర్ ద్వారా చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మిగిలిన ప్రజాప్రతినిధులందరూ కూడా మీరు న్యాయమైన డిమాండ్, హక్కుగా ఉన్న మీ రిజర్వేషన్లలో ఎవరు పాల్గొనవద్దు, అది మేము కూడా సహకరిస్తామని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఆ టెండర్ ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున ప్రచారం కావాలి. దీనికి ఎవరు కూడా మా miryalguda సర్కిల్ పరిధిలోకి ఎవరు రావద్దని డిమాండ్ చేస్తూ,
గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గత ప్రభుత్వం కుల వృత్తుల మీద ఆధారపడి జీవనం కొనసాగించే వారికి ఏ విధంగా చేయూతనియ్యాలనే ఉద్దేశంతో ఈ బీసీ కులాలలో యాదవ కులాలకు గొర్రెలు పంపిణీ అయిపోయింది. పద్మశాలి నేత కార్మికులకు సబ్సిడీ మీద వాళ్ళకు పోగు దారాలు ఇవ్వడం, తర్వాత ప్రభుత్వమే వాళ్ళ యొక్క వస్త్రాలు కొనడం, ఈ విధంగా అనేక కులాలకు ప్రభుత్వాలు సహకరించిన నేపథ్యంలో ముఖ్యంగా గౌడ కులస్తులకు ముదిరాజు కులానికి చెరువుల మీద కూడా వారికి హక్కు కల్పించి వాళ్ళకి ఒక టీవీఎస్ బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఎప్పటి నుంచో ప్రభుత్వాన్ని అనేక కుల సంఘాలు ఈ రాష్ట్రంలో ఉన్న కుల సంఘాలు కూడా డిమాండ్ చేయడం జరిగింది. మా కుల వృత్తి కళ్ళు గీత కార్మికులు కాబట్టి ఈ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. దీనికి ఆసరాగాను వైన్ షాపులలో మాకు కూడా భాగస్వామ్యం కావాలని రాష్ట్ర వ్యాప్తంగా మా కుల పెద్దలందరూ కూడా అనేక మంది మీటింగ్లు పెట్టి డిమాండ్ చేస్తే గత ప్రభుత్వం 15% తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగిస్తూ ఈ కుల సంఘాన్ని గౌరవించి మరి ఆ విధంగా మాకు పర్సంటేజ్ ఇవ్వడం. ఇందులో ముఖ్యంగా ప్రధాన మా డిమాండ్ ఏంటంటే ఈ వృత్తిలోకి పెట్టుబడిదారు వ్యవస్థ దూరుతూ ఉంది. దీంట్లో మీ కోరేది ఏంటంటే కేవలం మా కమ్యూనిటీ వరకే మాకు కేటాయించినటువంటి వైన్ షాప్లు ఏదైనా ఉన్నదో ఈ నియోజకవర్గ స్థాయిలో మీ అందరం కూడా సమాయత్తం చేసి అందరినీ భాగస్వామ్యం చేసుకుంటూ ఈ వైన్ షాపుల మీద టెండర్కి వెళ్దామని నిర్ణయించి మండల వైజ్ కూడా మీటింగ్లు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని కూడా తీసే కులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా కంపల్సరీగా ఈ వైన్ షాప్లో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో పలుసార్లు మీటింగ్ పెట్టుకున్నాం. అదే మాదిరిగా ఎమ్మెల్యే గారిని కలిసినాం, ఎమ్మెల్సీ గారిని కలిసినాం. దీంట్లో ఇతర వాళ్ళు పెట్టుబడిదారులు మా వాళ్ళనే ఒక పేదరిక వాళ్ళని చూసుకొని వాళ్ళ పేరు మీద వేస్తే ఖచ్చితంగా ఇది సంఘానికే రావాలి తప్ప ఇతరులు ఎవరు కూడా చేసుకోవడానికి వీల్లేదు. ఈ సంఘపరంగా ఏదైతే ఈ వైన్ షాప్ వస్తాయో ఈ సంఘపరంగా కూడా పేద కులస్తుల పేదవాళ్ళ ఉంటే వాళ్ళు సహాయపడే విధంగా కూడా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. కావున ఈ ప్రింట్ మీడియా ద్వారా ఈ నియోజకవర్గ అన్ని వర్గాల ప్రజలకు తెలియజేయడం గౌడ కులస్తుల నుంచి మాకు కేటాయించిన షాపులు మాకే కావాలి, ఇతరులు మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆలోచన చేయొద్దు. ఈ వేదిక ద్వారా మీకు నమస్కారం తెలియజేస్తున్నవారు మీ ద్వారా ఇతర కులస్తులు చెప్పడం జరిగింది. అదే మాదిరిగా నిన్న గౌరవ మంత్రి గారు మా సామాజిక వర్గం చెందినటువంటి ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఈ భవన నిర్మాణం కోసం ఇంకా కోటి రూపాయలు అవసరం ఉంది సార్, మీ సహాయం అందిస్తానికి వచ్చినామంటే తక్షణం ఒక మాట కూడా ఆలోచన లేకుండా ఒక 50 లక్షలు నా వంతుగా మీకు సహకరిస్తా అని తెలియక వారికి ఈ నియోజకవర్గ గౌడ కులస్తుల ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు కూడా మా కేటాయించిన షాపులలో మా డిమాండ్, ప్రధాన డిమాండ్ మాకు కేటాయించిన మా సామాజిక వర్గానికి కేటాయించిన షాపులలో ఎవరు కూడా తలదూర్చొద్దని మేము ఈ నియోజకవర్గ కమిటీ ద్వారా తెలియజేస్తాం.
మేము గత 10 సంవత్సరాల క్రితం నుండి సర్వాయి సర్దార్ పాపన్న బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం శ్రీరామ్ సార్ గారి ఆధ్వర్యంలో పోరాటం చేయడం జరుగుతుంది. మధ్యలో అది ఓ 10 సంవత్సరాలు బ్రేక్ అయ్యింది. బ్రేక్ అయిన తర్వాత ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో ఆయన మంచి చేయి పడంగానే మళ్ళీ మిగతా అన్ని మేము సారు సందాలు గట్ల వసూలు చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అయితే ఈ కన్స్ట్రక్షన్ పూర్తి స్థాయికి చేరలేకపోవటం వల్ల మా గౌడ పెద్దలందరికీ ఒక ఆలోచన వచ్చినది. మనకు కేటాయించిన షాపులు, గౌడ సంఘం కులస్తులకు కేటాయించిన షాపులు ఎన్ని షాపులు అయితే ఉన్నాయో అన్ని షాపులు మొత్తం కూడా నియోజకవర్గంలో ఉన్న గౌడ కులస్తులు మొత్తం కూడా ఒక ఏకతాటికి తీసుకొచ్చి మన షాపులకు మనమే వేసుకొని అందులో నుంచి వచ్చిన ప్రాఫిట్ని మనం మన సొంత లాభాలకు కాకుండా అటు అమౌంట్ని మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఆలోచనకు వచ్చారు. అంతేగాని ఇందులో ఏదో ఓట్లు వస్తాయని అర్జించి మేమేదో అది చేయడం కోసం కాదు, ఈ కన్స్ట్రక్షన్ జరగటం కోసమే ఈ ఉద్యమం స్టార్ట్ చేసినాం. అందుకనే మేము నియోజకవర్గం మొత్తంలో 180 మంది గౌడ కులస్తులు మొత్తం కూడా అందరూ కూడా ఇందులో సభ్యత్వం తీసుకొని ఒక కోర్ కమిటీగా ఏర్పడి అందులో సభ్యులమై ఉన్నాం. ఇంకా మిగతా గౌడ కులస్తులు ఎవరన్నా ఉంటే ఈ మీటింగ్ ద్వారా వాళ్ళకు మేము మెసేజ్ ఇచ్చేది ఏంటంటే, ఇంకా టైం ఉంది కనుక మీరు కూడా మన సంఘంలో, మన నియోజకవర్గంలో మేము ఎట్లయితే క్లబ్ అయినామో ఈ సంఘంలో అందరూ సభ్యులుగా చేరాలని కోరుతున్నాం. అట్లనే బయటలో కొంతమంది శక్తులు ఉన్నారు. ఇప్పుడు మా యొక్క వీక్నెస్లు, మా యొక్క పేదరికాన్ని ఇది అలసుగా చేసుకొని వాళ్ళు మా వాళ్ళనే కొంతమందిని మభ్యపెట్టి డబ్బు ఆశ చూపించి వాళ్ళతో టెండర్లు వేసుకునేది. ఈ సమావేశం ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దమ్ము ఆ ఆటలు చెల్లవు. మీ ఎందుకు చెల్లవంటే ఆ వేసుకున్న ఆయన కూడా మా గౌడ కులస్తుడే కనుక ఆయన వేసిన తర్వాత మీరు డబ్బులు పెట్టి పెట్టి వేసిన తర్వాత కూడా ఆయన వచ్చి మా సంఘంలో జాయిన్ అయ్యి అది దాన్ని తీసుకొచ్చి మా సంఘానికే, మా బిల్డింగ్ నిర్మాణ కన్స్ట్రక్షన్కే దాన్ని ఉపయోగిస్తాడు. కాబట్టి మీరు ప్రలోభపడి వాళ్ళని ఆశ పెట్టి వాళ్ళని ఇంకో రకంగా మలుచుకొని చేసినా మళ్ళీ ఈడికే వచ్చేది అది. ఇదొకటి మీరు జాగ్రత్తగా ఉంచి మా దాంట్లో ఇంటర్ఫేర్ అయ్యి మమ్మల్ని మా సంఘాన్ని విడివిడిగా విభజించి పాలించే ఉపాయాలు ఇప్పటికైనా మానుకోవాలని మేమంతా ఒక తాటి మీదకి వచ్చినాం. 180 మంది తాటి మీదకి నియోజకవర్గం వాళ్ళు వచ్చినామంటే అర్థం చేసుకోండి. మళ్ళీ మిగతాది కూడా ఏంటంటే మిగతా నియోజకవర్గం వల్ల కూడా నేను గౌడ కులస్తులందరికీ ఈ సమావేశం ద్వారా తెలియపరిచేది ఏంటంటే, దయచేసి మీరు కూడా మీ నియోజకవర్గంలో కూడా అట్నే సంఘానికి ఉన్నది కాబట్టి మీరు కూడా అదే పని చేసుకోండి. అక్కడ నుంచి మా సంఘాలకు మా నియోజకవర్గంలో ఎంటర్ కాదు, స్టేట్ లెవెల్లో కానీ అన్ని నియోజకవర్గాల్లో కానీ మన గౌడ కులస్తులు ఎవరున్నా ఒక నియోజకవర్గం నుంచి ఒక దాంట్లోకి ఎంటర్ కాకండి. ఒకవేళ అయినా కానీ మా ఆధీనంలోకే రావాలని నేను ఈ సభ ద్వారా వినియోగించుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఓన్లీ మా ఒక్క ఉద్దేశం కన్స్ట్రక్షన్ దాని గురించే. అట్లనే సీనన్న చెప్పినట్టు మన ప్రియతమ మంత్రి గారు మా గౌడ కులస్తుడైన పొన్నం ప్రభాకర్ సార్ గారు మాకు 50 లక్షలు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం కేటాయించడం జరిగింది. దాని బాధ్యతలు కూడా మళ్ళీ మేమందరం సంఘం వాళ్ళందరం పోయి సార్ దగ్గర కూర్చొని దాన్ని ఒక ఏర్పాటు చేసుకుంటాం. ఇప్పుడు మేము ముఖ్యంగా బయటి వాళ్లకు మా దాంట్లో ఎంటర్ కావద్దు, ఖబర్దార్ ఒకటే మాట మేము చెప్పేది. అయినా తర్వాత మీరు ఇబ్బందుల పాలవుతారు. మేము కూడా ఇట్టి విషయాలను మొత్తం కూడా ఎమ్మెల్యే గారికి, సుఖేందర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారికి కూడా ముందే వాళ్ళకు మేము మా సంఘం తరఫున మెమోరాండం ఇచ్చి వాళ్ళని కూడా ప్రాధేయపడడం జరిగింది. మీరు కూడా అందరు సహకరించాలని నేను ఈ సమావేశం సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.
సంఘం వినియోగించుకోవాలనే ఆలోచనతోటి ప్రభుత్వం కూడా ఎన్నికలప్పుడు 25% ఇస్తానన్నది. అంటే గౌడ్లకు మేలు జరగాలన్న ఉద్దేశంతో ఆ రోజు కూడా వారు వాగ్దానం చేయడం జరిగింది. కానీ ఈరోజు 15% మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి కూడా గతం నుంచి కూడా మేము గీత కార్మిక కుటుంబాలు మొత్తం కూడా నవాబ్ పరిపాలన కానించి కూడా పన్ను విధానం ఎవరికి లేకున్నా కూడా మేము కట్టుకుంటూ రావడం జరిగింది. ఒక గౌడ కులానికే పన్ను విధానం ఉంది కాబట్టి మేము మొదటి నుంచి కూడా కష్టపడి ప్రభుత్వానికి పన్ను కడుతున్నాం కాబట్టి మాకు కేటాయించిన వైన్ షాపుల వరకు, అంటే మిగతా వాటిల్లో ఎవరు వేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. మా వాళ్ళు ఎవరన్నా ఎక్స్ట్రా వేసుకోవాలనుకున్నా బయట షాపులో వేసుకున్న అభ్యంతరం లేదు. కానీ మాకు ఇచ్చిన సొసైటీ, మాకు ఇచ్చిన వాటి వరకు మాత్రం తప్పనిసరి మా వైన్సులు మాకే కావాలి. మేమేదో లాభాలు ఆర్జించి మాకు కావాలని డిమాండ్ చేస్తలేదు. మా హక్కుల కోసం కొన్ని మాకు ఒక బిల్డింగ్ కట్టుకుంటున్నాం కాబట్టి దాన్ని ఉద్దేశంతో మీకు కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మిగతా వాళ్ళు ఎవరు కూడా మా వైన్స్ మీదకి రావద్దని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ రోజున మాకు నిన్న మిర్యాడ నియోజకవర్గానికి మన పొన్నం ప్రభాకర్ రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రి గారు మా బిల్డింగ్ విషయాల్ని ఆయన విన్నవించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారి సహకారంతో మరి వారు కూడా మా బిల్డింగ్ ఉన్న పరిస్థితిని బట్టి దినదినాభివృద్ధి చెందుతున్న మిర్యాల నియోజకవర్గం అన్ని కులాల వారుతో పాటు మేము కూడా ఒక భవన నిర్మాణానికి అంకుర దీక్ష పెట్టుకొని నిర్మించిన భాగంలో వారందరూ లోకల్ నియోజకవర్గ నాయకులతో పాటు మా విన్నవించుకోవడంలో మరి 50 లక్షల రూపాయలు మా సంఘ భవనానికి ప్రకటించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మిర్యాల గౌడ సంఘం తరఫున తెలియజేసుకుందాం. ఈ రోజున గవర్నమెంట్ పాలసీ తీసుకొచ్చింది. ఏదైనా ఒక పాలసీ జీవో తీసుకొస్తే ఆ జీవో ప్రకారం ఎవరైనా నడుచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇందులో భాగంగా మా గౌడ కులానికి సంబంధించిన ఈ టాడీ టాపింగ్ గీత కార్మిక వ్యవస్థ అంతరించిపోతున్న క్రమంలో ప్రమాదాలు జరుగుతున్న విషయంలో వారు ఆర్థికంగా బలపడటానికి మరి ప్రభుత్వం గుర్తించి మరి ఎక్సైజ్ ఎవరైనా ఆల్కహాల్ అనే విషయంలో గీత కార్మికులకు పర్యాయంగా ప్రత్యామ్నాయంగా మరి ఈ లిక్కరు ఈ ఎక్సైజ్ వాళ్ళు అందరూ క్రోడీకరించి మరి గవర్నమెంట్ మాకు కేటాయించిన ఈ 15% రిజర్వేషన్ని మరి మాకు కేటాయించినందుకు మాకు ఆర్థికంగా కానీ చదువు పరంగా కానీ కొద్దిగా వెనుకబడిన మాట వాస్తవం. దాన్ని ఇతర కులాల వాళ్ళు, ఇతర డబ్బున్న వ్యవస్థలు కొంత సంఘటితంగా ఏర్పడి ఇప్పటిదాకా మరి వాళ్ళు రాజ్యం వెళ్ళారు. ఇప్పుడు అటువంటి పరిస్థితులకు పూనుకోవద్దు. ఒకవేళ అటువంటి చర్యలకు చేసుకున్నా ఎవరు వేసినా గౌడు పేరు మీద వేస్తారు. ఆ గౌడును మాత్రం మేము అలింగనం చేసుకుని మా కడుపులో దాచుకుంటాం. వెనకంగా వచ్చిన వాళ్ళు మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈ వేదికగా ఖచ్చితంగా బిజినెస్ చేసే మిర్యాలగూడ పట్టణంలో, ముఖ్యంగా మిర్యాల నియోజకవర్గంలో, ముఖ్యంగా పక్క నియోజకవర్గాలతో ప్రస్తుతానికి మేము ఎస్టాబ్లిష్ కాలేదు. ఎక్కడ గౌడ సంఘాలు అక్కడ ఉన్నాయి సార్. ప్రస్తుతానికి మాత్రం మా అవేర్నెస్ మాకున్న ఈ పరిధిలో ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, మన మండలి స్పీకర్ సుఖేందర్ రెడ్డి గారికి, నిన్న వచ్చిన మంత్రి గారికి చాలా స్పష్టంగా చెప్పినాం. వెనకంగా ప్రలోభ పెట్టే వ్యక్తుల్ని కానీ సంస్థలను కానీ ఏ రకంగానైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది కనిపెట్టి గౌరవ సూచకంగా రోడ్డుకు ఎడమవైపున నడవాలను పద్ధతులను ఎట్లా పాటిస్తారో మా గౌడ సంఘాలు గౌడ్లు వేసుకుంటారు, గౌడులు ప్రలోభ పెట్టద్దు అనే విషయాన్ని గ్రహించి మాకు సహకరించి మా గౌడ బిల్డింగ్ అభివృద్ధిని మేము వచ్చిన ఆదాయాన్ని దానికే కేటాయించి గౌడ పేదలు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఈ రోజున ఫంక్షన్ హాళ్లకు పెట్టుబడి పెట్టలేని కుటుంబాలు ఉన్నాయి. అందుకోసం ఇది నిర్మించుకుంటున్నాం. ఇటువంటి పరిస్థితులలో మరి లోకల్ ఎమ్మెల్యే మన అన్న బిఎల్ఆర్ గారు వారు సొంతంగా మరి ఆర్థిక సాయం చేసి ఈ బిల్డింగ్ పునఃప్రారంభానికి సహకరించిండు. ఇదే విషయాన్ని మా గవర్నమెంట్ కల్పించిన విషయాన్ని ఆర్థికంగా నిలదొక్కుని మేము దీని బిల్డింగ్ కట్టుకోవడానికి తప్పించి మాకు ఎటువంటి ఎవరు పంచుకోవడానికో ఎవరికో సంతోషాల కోసం మేము చేయట్లేదు. కావున ప్రతి ఒక్క ఇతర కులాల వారికి కానీ, ఆర్థిక వ్యవస్థలకు కానీ, ఉద్దండలకు కానీ ఇది హెచ్చరిక అనుకోండి, ప్రతి మనం ప్రాధేయపడ్డాం అనుకోండి, మమ్మల్ని గౌరవించండి, మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అన్న విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేసుకుంటాం. ఈ విషయంలో మాకు స్వేచ్ఛ కల్పించి మమ్మల్ని మా షాపులు నడుపుకొనించగలుగుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
గౌడ కులస్తులకు కేటాయించినటువంటి వైన్స్. కాకపోతే ఇందులో ఇక్కడ ఉన్నటువంటి గౌడ్స్ ఆర్థికంగా లేకపోవడం వల్ల కొంతమంది దళారులు ఇందులో చేరి వాళ్ళకి ఎంతో కొంత కులమో పొలమో ఇచ్చి వేరే వాళ్ళ ద్వారా ఏపిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులో అలాంటి ఏమైనా జరిగితే వాళ్ళ మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి గౌడ్స్కు మాత్రమే ఇందులో వేసేటటువంటి ఈ యొక్క గౌడ సంఘం యొక్క బిల్డింగ్ యొక్క పునాది నుంచి స్టార్టింగ్ వరకు మన గురు శ్రీరామ్ సార్ ఎంతో కష్టపడ్డాడు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఒక కోర్ కమిటీ అని ఏర్పాటు చేసుకున్నాం. 150 మంది కానీ 200 మంది కానీ, ఒక ఫిగర్ అంటే లేదు, 180 మంది 200 మంది అయినా పర్లేదు. అది కేవలం స్థానికులు మిర్యాలగూడ నియోజకవర్గ పరిధికి సంబంధించినటువంటి గౌడ కులస్తుల ద్వారానే ఈ యొక్క వయసులో టెండర్లు వేయాలని ఈ యొక్క తీర్మానం చేయడం జరిగింది. ధన్యవాదాలు.
ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చైర్మన్ గారు శ్రీరాములు గారు పిలవగానే వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.